నిర్దేశించిన గడువు వరకు కస్టమ్స్ మిల్లింగ్ ఫారెస్ట్ CMR లక్ష్యాలను సంబంధించిన రైస్ మిల్లర్లు పూర్తిచేయాలని హనుమకొండ జిల్లా అడిషనల్ కలెక్టర్ ఏ వెంకట్ రెడ్డి అన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో CMR లక్ష్యాలను పూర్తి చేయడంపై జిల్లాలోని రైస్ మిల్లర్లతో సమీక్షా సమావేశాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని రైస్ మిల్లుల యజమానులతో నిర్దేశిత CMR లక్ష్యం ఎంతవరకు పూర్తి చేశారు, మిగతా లక్ష్యాన్ని ఎప్పటి వరకు పూర్తి చేశారనే వివరాలను ఆయన రైస్ మిల్లుల యజమానులను జిల్లా అడిషనల్ కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు.
మనకు మన జిల్లాకు టార్గెట్ ఎంత ఇప్పుడు? 1331 ఎంటీస్. అంటే ఎన్ని ఏసీకేస్ వస్తాయి? 46 ఏసీకేస్ వస్తాయి. 46 లారీలు పోవాలి. 46 కాదు, వాళ్ళు కొందరు కింద కెపాసిటీ ఉండాలి. మీకు 46 ఎందుకు ఆగుతాయి? సిఎస్ లారీలు డైలీ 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 చూస్తున్నారు వాళ్ళు. అదే అంటారు, 100 ఏసీకి 112 ఆపుతారు, 3 గంటలకు మొదలు పెడతారు. 2 గంటలు తీసుకుంటారు, 3 గంటలకు మొదలు పెడతారు. అదే 10 ఉన్నాయంట అట్లా కూడా. అవును, మరి ఇవాళ 10 పోవడానికి లేదు కదా, ఇవాళ 43 పోవాలి 13.
సార్, మరి నేను దింపుతానే కదా సార్ పోయి మళ్ళీ లోడ్ వేసుకొని వచ్చేది.
మీరు కాదు, మిగతా వాళ్ళు, మీరు ఒక్కరు కాదు, మిగతా వాళ్ళు అందరు కలిసి జీరో ఉండడానికి వీల్లేదండి. జీరో ఉంటే మాత్రం నేను రబీ ప్యాడ్ అని చెప్తున్నాను. ఎవరు అయితే మంచిగా పెడతారో వాళ్ళకే ప్యాడ్ ఇస్తాను.